హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 92వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. రవివర్మ ధరణి కూడా డాబా మీద కూర్చుని మాట్లాడుకుంటున్నారు. రవివర్మ ధరణి పొట్ట మీద తన చేత్తో ప్రేమగా నిమురుతూ, అందమైన తెలివైన ధరణి లాంటి పాప కావాలి, తను నేను ఒక పార్టీ కావాలి అంటూ ప్రేమగా చెబుతున్నారు రవివర్మ. కానీ కలర్ మాత్రం మీదే రావాలి అంటున్న ధరణి కళ్ళల్లో కన్నీళ్ళు. ఎందుకు ధరణి, ఎప్పుడైనా నేను నీ మనసు బాధ పెట్టానా? నీ కలర్ కోసం ఏమైనా అన్నానా? ఓ రకమైన ఆలోచనలు కలిగిన వాళ్ళు రంగు రంగు అని పడిచేస్తూ ఉంటారు. రంగు ఏ లోపమైనా దాచగలదు, కానీ స్వచ్ఛమైన కళ మాత్రం రంగు తక్కువ ఉన్న వారిలోనే ఎక్కువ ఉంటుంది అంటున్న రవివర్మ మాటలకు ధరణి పైకి లేచి, ఎంతమంది ఉంటారండి మీలాంటి వాళ్ళు? సమాజంలో రంగు తక్కువ ఉన్న అమ్మాయిలకు ఎన్ని ఒడిదుడుకులు ఉన్నాయో తెలుసా? నా కుటుంబం వరకు నన్ను ప్రేమగానే చూసింది, కానీ బయట ప్రపంచంలో చూసేవారి కళ్ళల్లో భావాలు ఎన్నో చదివాను చిన్నప్పటి నుంచి. రంగుగా ఉన్న పిల్లలను ముద్దు చేయడం, నన్ను పక్కకు నెట్టడం కూడా చేశాను. ఎందుకో తెలియదు, నెట్టడం చూశాను, ఎందుకో తెలియదు. అమ్మా నాన్నలతో కూడా నేను ఎక్కువ బయటకు వెళ్ళలేదు. ఎక్కువ నానమ్మ దగ్గర కూర్చునేదాన్ని. నానమ్మ మాటలు ఎప్పుడూ కూడా మనసులో అమృతాన్ని కురిపించినట్లు ఉంటాయి. తెలిసి తెలియని వయసులో గీతిక కూడా కొన్ని మాటలు అనేది. స్కూల్స్లో కూడా ఏ నల్లదానా అనేవారు ఒక టీచర్. వెంటనే కళ్ళల్లో నీళ్ళు వచ్చేవి. క్లాస్లో ఉన్న పిల్లలంతా నవ్వేవాళ్ళు. ఆ మాటలు పడాలంటే చాలా కష్టం. నా కుటుంబం యొక్క అండాదండా ఉంది కాబట్టి ధైర్యమైన ఆలోచనలు చేస్తూ ప్రతి సంఘటనకు ఒక ప్రశ్న నాలో రగులుతుంటే లా చదవాలి అనుకునేదాన్ని. పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళు కూడా నల్లగా ఉంది వద్దు అని వాళ్ళు చెబితే ఆ మాట అమ్మ నాన్న వాళ్ళు నాకు చెప్పకుండా జాతకం బాగోలేదు అంటూ అని చెప్పేవారు. మీకు తెలియదండి, నిజానికి నా స్నేహితురాలు అపర్ణ ఉండేది. తను కూడా నాలాగా కలర్ తక్కువ ఉండేది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు మొత్తం కూడా కరిదాన్న అంటూ పిలిచేవాళ్ళు. తర్వాత పుట్టిన వాళ్ళ చెల్లెలు చాలా తెల్లగా పుట్టేసరికి ఆ అమ్మాయిని ప్రేమగా చూస్తూ దీన్ని బయట పడేసేవాళ్ళు. అపర్ణను వాళ్ళతో బయటకు తీసుకువెళ్ళే వాళ్ళు కాదు. అపర్ణ వాళ్ళ చెల్లిని తమ దగ్గర పడుకోపెట్టుకునే వాళ్ళు అమ్మ నాన్న. అది నా దగ్గర ఎంతో బాధపడేది. నల్లగా పుట్టడం తెల్లగా పుట్టడం బిడ్డల చేతుల్లో ఉంటుందా? కానీ నేను అనుభవించిన ఈ రకమైన కష్టం కూడా నా బిడ్డ అనుభవించకూడదని నా బాధ అంతేనండి. మీ గురించి కానీ, నా కుటుంబం గురించి కానీ, రాజశేఖర్ నిలయం గురించి కానీ ఎవ్వరి గురించి నాకు బాధ లేదు. కానీ సమాజంలో కూడా ఎవరితోనూ నా బిడ్డ ఒక్క మాట పడకూడదు, అది నా బాధ. ఆ బాధ తట్టుకోవడం చాలా కష్టం అంటూ కన్నీరైన ధరణిని ప్రేమగా కౌగిలించుకున్నారు రవివర్మ.
ఎప్పుడూ ఇలా బాధపడవద్దు ధరణి. సమాజంలో ఇలాంటివి చాలా ఉంటాయి. మన తప్పు లేనప్పుడు దేనికి భయపడకూడదు. నువ్వన్నది కరెక్టే. కానీ ఒకవేళ అటువంటి బిడ్డ పుడితే నాకెంతో ప్రాణపదం అవుతుంది ఆ పాప అన్నాడు రవివర్మ. మీ అంత మంచి మనస్సు అందరికీ ఉండదు అంటూ బాధపడుతున్న ధరణిని ఓదార్చాడు రవివర్మ. సరిపోయింది, నేనేదో సరదాగా మాట్లాడదామని పైకి వస్తే నిన్ను బాధ పెట్టినట్లున్నాను అన్నాడు రవివర్మ. లేదండి, మీరు నన్ను ఏ క్షణమూ బాధ పెట్టలేదు. మీకన్నా మీ మనసు ఇంకా అందమైనది. పైగా అది ఇంకా పసివాడిలాగానే ఉంది అంటూ నవ్వింది ధరణి. నవ్వుతున్న ధరణిని దగ్గరకు తీసుకుని ముద్దులు పెట్టుకున్నారు రవివర్మ. గదిలో ఉన్న గీతిక దేవా, ఏమిటి గదిలోకి రాగానే రెచ్చిపోతున్నారు దొరగారు అంటూ నవ్వింది గీతిక. మొదటి రాత్రి అనుభవం మర్చిపోయేదా? నిలువెత్తు అందమైన స్వప్నం నా కళ్ళ ముందు నిలిచింది, నా సొంతమైంది. ఆ రోజు నా మనసులో ఉన్న ఆనందం అంతా ఇంతా కాదు. ఈ గది, ఈ వాతావరణం, ఈ మంచం చూస్తుంటే మొదటి రాత్రి గుర్తుకు వస్తుంది నాకు అంటూ గీతికను ప్రేమగా దగ్గరకు తీసుకున్నాడు దేవా. అబ్బా వదలండి, ప్రతిదానికి క్రమశిక్షణ ఉండాలి అంటారు కదా అంటున్న గీతికను వదలకుండా అత్తగారింట్లో అలాంటివేమీ లేవు. అందుకేకా ప్రత్యేకంగా మొదటి రాత్రికి అన్నీ సిద్ధం చేసి గదిలోకి పంపిస్తారు. మరి కోరి అల్లుడిగా చేసుకున్నప్పుడు వారి కోరిక తీర్చాలి కదా అంటూ చిలిపిగా నవ్వాడు దేవా. సిగ్గు లేకపోతే సరి, అలా మాట్లాడతారా ఎవరైనా అంటున్న గీతికను తన కౌగిలిలో బంధించేశాడు దేవా. తన ముచ్చట తీర్చుకున్నాడు అందంగా. అబ్బా వదలండి, అమ్మో మీ అబ్బాయిల దగ్గర చాలా ఉంటుంది, ఏమని అనుకుంటారు అక్క వాళ్ళు, ఇంట్లో వాళ్ళు అందరూ అన్నది గీతిక. పిచ్చిదానా, ఎవరికైనా తెలుసు. మొదటి రాత్రి జరిగే అత్తగారింట్లో అల్లుడి ప్రతాపం. అమ్మాయి ఇబ్బందులు అర్థం చేసుకుంటారులే. ఈ వయసులో తండ్రి అయిన మా మామగారిని చూసే తెలియడం లేదు అంటూ పక్కపక్క నవ్వాడు దేవా. చాలులే ఊరుకోండి, మా డాడీని ఏమైనా అంటే ఊరుకోను అంటుంటే గీతిక చేపట్టుకుని అల్లరి చేస్తున్నాడు దేవా. రాజా వాళ్ళ నానమ్మ దగ్గర కూర్చున్నాడు. ఏంటి ఇందాకడ సందడిగా ఉంది కదా నానమ్మ, అందరూ ఏమైపోయారు అన్నాడు రాజా. ఎవరికి వారికి ప్రత్యేకమైన పనులుంటాయిరా, అందరూ మన కోసం కూర్చుంటారా ఏమిటి మన దగ్గర అంటూ నవ్వుతున్న నానమ్మ వైపు చూసి నవ్వేశాడు రాజా. చదువు ఎలా సాగుతుంది నాన్న అంటూ అడిగారు దుర్గమ్మ గారు. అంతా బాగుంది నానమ్మ, చాలా మంచి లెక్చరర్స్, అసలు కృష్ణవర్మ బావగారికి తెలిసిన వారే అందరూ. ప్రతి విషయంలో స్ట్రిక్ట్గా ఉంచమని చెప్పారంట బావగారు.
అందుకే వాళ్ళు నన్ను బయటకు పంపించరు, బావగారిని అడిగి పంపిస్తున్నారంటూ నవ్వేశాడు రాజా. నిజమే నాన్న, ఏదైనా నీ మంచి కోసమే అని అర్థం చేసుకోవాలి నువ్వు. ఈ వయసు తెలియని వయసు, ఎత్తైన ఒంటి స్తంభంపై ఒంటికాలతో నిలబడాలనిపిస్తుంది. నిలబడడం కుదరదు అనిపించే వయసు కాదు, ఎక్కడం చేతకాని వయసు కాదు. ఇదే జాగ్రత్తగా ఉండాల్సిన వయసు. స్నేహితులందరూ ఒకలా ఉండరు. చెడు స్నేహాల వల్ల ఎంతోమంది పాడవుతూ ఉంటారంటున్న నానమ్మ వైపు చూసి, అందుకే కాబోలు ప్రతి విషయంలో కూడా ఫోన్ చేసి శ్రద్ధగా అడుగుతూ ఉంటారు బావగారు ముగ్గురు కూడా. ఇక కృష్ణవర్మ బావగారు అయితే ప్రతిరోజు ఉదయం ఒకసారి ఫోన్ చేస్తారు. రాత్రి నేను పడుకోబోయే ముందు ఆయనకు చెయ్యాలి వీడియో కాల్. ఇంత జాగ్రత్తగా చూస్తారు నానమ్మ అంటూ సంతోషంగా చెప్పాడు రాజా. ఈ రాజశేఖర్ నిలయానికి అదృష్టం అల్లుళ్ళు అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. అందరినీ నువ్వు కూడా సెలెక్ట్ చేసావు కదా నానమ్మ అంటూ నవ్వాడు రాజా. అవును, నాకు ఇష్టమైన వారికి వారికి ఇష్టం కలిగేలాగా మాట్లాడి వారిని ఒక దారిలో నడిపిస్తూ ఉంటానంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. పక్కపక్క నవ్వుకున్నారు నానమ్మ మనవడు. ఒరే మీ తమ్ముడు ఏడుస్తున్నారు, డోర్ కొట్టి వెళ్ళి చూడు అని చెప్పారు దుర్గమ్మ గారు. ఏ పని చెప్పినా చిన్న మిస్టేక్ కూడా జరగకుండా చక్కగా చెబుతారు దుర్గమ్మ గారు. దేవిక బాలింత కషాయం తయారు చేసుకుని సుప్రజ దగ్గరకు తీసుకువెళ్ళింది. బాబుని చూస్తూ కూర్చున్న రాజా వైపు చూసి, ఏంట్రా మీ తమ్ముడిని వదలటం లేదు నువ్వు మీ నానమ్మ అంటూ నవ్వేశారు దేవిక సుప్రజ వైపు చూస్తూ. బాబు అచ్చం నాలాగే ఉన్నాడు అన్నాడు రాజా నవ్వుతూ. మేమిద్దరం కూడా తాతగారు పోలికలంట నానమ్మ చెప్పారంటూ ముచ్చటగా బాబు చేతివేళ్లను కాలివేళ్లను చూస్తూ నవ్వుతూ ఉన్నాడు రాజా. అమ్మ నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, నేను వెళ్ళిపోవాలి, పెళ్లి సమయానికి రావాలి కదూ, అందుకే సెలవులు పెట్టకూడదని చెప్పాడు రాజా. అలాగే నాన్న అన్నది దేవిక. మరి కృష్ణవర్మ బావగారికి తెలుసా అన్నది దేవిక. బావగారే నన్ను చదువు ముఖ్యమని చెప్పి వెళ్ళమన్నారు, కార్కి డ్రైవర్ని తనే సిద్ధం చేశారు కూడా అంటూ నవ్వాడు రాజా. ఏ విషయాన్ని కూడా వదలకుండా ఎంతో శ్రద్ధగా చూస్తున్నారు. కృష్ణవర్మ గారి ఆలోచనలకు జోహార్లు చెప్పుకోవాలనుకున్నారు తోడుకోడళ్ళిద్దరూ. కృష్ణవర్మ శ్రావణి కారులో వెళ్తున్నారు ఇద్దరు. ఆడదాని ఓరుచూపుతో జగాన ఓడిపోని వీడు ఎవరో నిజానికి అంటూ కారులో పాట పెట్టాడు కృష్ణవర్మ. ఏం పాటలు, ఇలాంటివి వినాల్సిన అవసరం ఏముంది అంటూ నవ్వింది శ్రావణి. నాకు అనిపించలేదు శ్రావణి, ఇప్పటి నా పరిస్థితి చూస్తే ఉంటే నిజమేనేమో అనిపిస్తుంది, అందుకే వింటున్నాను అని శ్రావణి కళ్ళ వైపు అలాగే చూశాడు కృష్ణవర్మ. అంత వద్దులే మహాప్రభు అంటూ నవ్వింది శ్రావణి. అబ్బా మా అన్నలలాగా మనకెప్పుడు ఉంటుందో లవ్ పంచ్ అంటూ కొంటెగా నవ్వాడు కృష్ణవర్మ. త్వరలోనే ఉంటుందిగా, ఇంతలోనే అంత తొందర ఎందుకు అన్నది శ్రావణి.
ఇంట్లో ఒకలాగా, అందరూ ఉంటే ఒకలాగా, ఎవరూ లేకపోతే ఒకలాగా ఎలా నటిస్తావే బాబు, చంపుతున్నావు కదే నీ చూపులతో అంటూ శ్రావణి బుగ్గ పట్టుకోబోయారు కృష్ణవర్మ. చూడు మిస్టర్, మనం ఒక పని మీద వెళ్తున్నాము, పని మీద దృష్టి పెట్టుకోవడం మంచిదేమో అన్నది శ్రావణి. అదే కదా నేను చేస్తుంది, నేనైతే అందుకే వెళ్తున్నాను, నువ్వెందుకు వెళ్తున్నావో నాకు తెలియదు అంటూ కొంటెగా నవ్వేశాడు కృష్ణవర్మ. అక్కడికి వెళ్ళాక నన్ను ఏడిపించవద్దు, నాకు భయమేస్తుంది నీతో ఒంటరిగా రావాలంటే ఇప్పుడు. ఇదివరకు ఎప్పుడూ అలా లేదు, నీ చూపులు చేష్టలన్నీ మితిమారిపోతున్నాయి అని చెబుతున్న శ్రావణి వైపు చూసి, మాకేం తెలుసు ఇలా లేకపోతే నిక్కసరైన మగాడు కాదు అని అమ్మమ్మ చెప్పిన తర్వాత అలా లేకపోతే మళ్ళీ అలా కాదు అనుకుంటావేమో అని భయం నాకు అంటూ ముఖం ఒకలా పెట్టుకున్నాడు కృష్ణవర్మ. అమ్మో ఎంత అమాయకులు మీరు, మీకు మాత్రం ఏమీ తెలియదు పాపం అంటూ నవ్వేసింది చిలిపిగా శ్రావణి. ఎస్టేట్లో పూల చెట్ల మధ్యలో నుండి అందంగా ప్రయాణిస్తున్నారు కృష్ణవర్మ శ్రావణి. ఉన్నట్టుండి కారు ఆఫ్ చేశాడు కృష్ణవర్మ. తోటలోకి వెళ్ళాడు. ఏమిటి ఇక్కడ దిగారంటూ శ్రావణి దిగింది. కృష్ణవర్మ చొక్కల తోటలో ఎక్కడున్నావో పక్కకు రావే మరుమల్లే పువ్వా అని పాట పాడుతూ ఉన్నాడు. ఏంటిది వేషాలు అంటూ నవ్వింది శ్రావణి దగ్గరికి వస్తూ. నాకెప్పటి నుంచో పాట చూస్తే నా హీరోయిన్తో ఇలా తోటలో ఉండి అలా పాడాలి అనుకున్నాను. ఈరోజు ఆ కోరిక తీర్చుకున్నాను. అయ్యో బాబోయ్, నీకు చాలా రకాల కోరికలు ఉన్నాయి అన్నది శ్రావణి భయంగా చూసినట్టు నటిస్తూ. తర్వాత తెలుస్తాయి కదా నీకు, నీకు కూడా అలాంటివి ఏమైనా ఉంటే చెప్పు అంటూ నవ్వాడు కృష్ణవర్మ. నాకు అలాంటివేమీ లేవు బాబు అంటూ నవ్వింది శ్రావణి. ఈ పూల తోటలో నా మనసులో తిష్ట వేసిన ఈ అందమైన అమ్మాయితో ఒక చిన్న ముద్దు కావాలని బతిమాలినట్టుగా అడిగాడు కృష్ణవర్మ. సరే తీసుకోండి, అయితే బుద్ధిగా ఉండాలి, మనం వెళ్ళిన చోట ఇబ్బంది పెట్టకూడదు అని మాట తీసుకుంది శ్రావణి. అలాగే అంటూ శ్రావణి నడుము చుట్టూ చెయ్యి వేసి అందంగా ఆమె అదరాలను స్పృశిస్తూ ముద్దు పెట్టకుండా శ్రావణి కళ్ళను పెదవులతో తడుముతూ చెవి భాగాన్ని స్పృశిస్తూ పెదవుల దగ్గరకు వచ్చి స్టాప్ అయిపోయాడు కృష్ణవర్మ. హౌస్ సర్జన్స్ డాక్టర్లు వచ్చిన తర్వాత కృష్ణవర్మకు కొంచెం ఫ్రీ దొరికింది. అందుకే హుషారుగా ఉండగలుగుతున్నారు. కారులో ప్రయాణిస్తున్న కృష్ణవర్మకు ఫోన్ వచ్చింది. ఇంతలో ఎస్టేట్ రానే వచ్చింది. ఫోన్ చేసింది శశిభూషణ్ గారు. నమస్తే చెప్పండి అంకుల్ అన్నారు కృష్ణవర్మ. కృష్ణ, మధుభూషణ్ ఆరోగ్యం కుదుట పడింది. నాకు చాలా సంతోషంగా ఉంది. వాసవి ఈరోజు తను గూడెంలో అమ్మాయిని కాదు అని చెప్పింది. మరింత సంతోషం కలిగింది. నీకు చెడు చేయాలి అనుకున్న వారికి కూడా మంచి చేసేంత మంచి గుణం నీకు నీ వంశం నుండి వచ్చింది అంటూ మెచ్చుకున్నారు శశిభూషణ్. మీరు వివాహం చేసుకుంటే కబురు చేయండి, తప్పకుండా వస్తాము అని చెప్పాడు శశిభూషణ్ సంతోషంగా. అప్పుడు గుర్తుకు వచ్చింది వాసవి సంగతి. ఎవరు ఫోన్ చేసిందన్నది శ్రావణి. శశిభూషణ్ జరిగిన సంఘటనని చెప్పాడు కృష్ణవర్మ.
వాసవి సంగతి అని ఆపేశారు ఎందుకు ఏమిటి అన్నది శ్రావణి. వాసవి హౌస్ సర్జన్ చేయడానికి వచ్చిన ఒక డాక్టర్. అంతేకాదు దూరపు బంధువు చెల్లి వరుస అవుతుంది నాకు. అవునా అంటూ ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి చూసింది శ్రావణి. అవును, గూడెం వాళ్ళని ఫ్యాక్టరీల ద్వారా హింసిస్తున్న శశిభూషణ్కు బుద్ధి రావాలని, అమ్మాయిలను హింసిస్తూ ఆడుకుంటున్న మధుభూషణ్కి భయం అంటే ఏమిటో తెలిసింది. మానవత్వపు విలువలు తెలుసుకుంటారని నాటకం ఆడాము. వాసవి గూడెం అమ్మాయి కాదు, పాత్రధారిణి మాత్రమే. చాలా మంచి అమ్మాయి, పైగా డాక్టర్ కూడా. నిజానికి మధుభూషణ్కి ఏ అనవసరమైన వాటర్ ఇవ్వలేదు. అతని బాడీ ఇన్ఫెక్షన్ కాలేదు. అదొక మెడిసిన్ మాత్రమే. ఒళ్ళంతా నొప్పులు, కదలకుండా గూడెం పేషెంట్స్కి ఉండేలా సిమ్టమ్స్ ఉంటాయి. అందుకే ఇతరులకు ఏ ఆపద కలిగినా కూడా కళ్ళతో చూసినా మారరు. బుద్ధి చెప్పినా కూడా వినని వారికి అది అనుభవంలోకి వస్తే మాత్రమే మారతారు. అందుకనే మధుభూషణ్కి ఆ భయం కలిగించేలా చేశాం. లైఫ్ని జోవియల్గా సోషల్గా ఎంజాయ్ చేసే వాసవి అతనితో రిస్క్ తీసుకోవడానికి కూడా సిద్ధపడింది. అందుకే భార్యగా లైఫ్ షేర్ చేసుకోవాల్సి వచ్చింది. గూడెం ప్రజలకు జరుగుతున్న అన్యాయాలను కళ్ళతో చూసిన వాసవికి కోపం ఆగలేదు. ఇతర దేశాల్లో చదువుకున్న వాసవి లైఫ్ స్టైల్ వేరు. అటువంటి అమ్మాయి గూడెం అమ్మాయిలాగా నటించింది. గూడెం వారి సహకారం చాలా ఉంది. మధుభూషణ్ మంచానికి అతుక్కోవడంలో వాసవి సహకారం చాలా ఉంది. బుద్ధి వచ్చిన తర్వాత వాసవి తను మధుభూషణ్ భార్యగా ఫిక్స్ అయిపోయింది. తర్వాత మేమిద్దరం మాట్లాడుకున్నాం. వాడిన మందులకు విరుగుడు మందు ఇవ్వడంతో మధుభూషణ్ ఆరోగ్యం పూర్తిగా కోలుకుంది. అవి ఏమీ తెలియని శశిభూషణ్ గారు సంతోషపడ్డారు. కేవలం వాసవి గూడెం అమ్మాయి కాదు అని మాత్రం తెలిసింది. అందుకే ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నారు ఆయన. మళ్ళీ మధుభూషణ్లో మార్పు వస్తే అన్నది శ్రావణి నవ్వుతూ. ట్రీట్మెంట్ ఉండనే ఉంది వాసవి దగ్గర అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. అమ్మో, పేరుకే కాదు మీరు వ్యవహారానికి కూడా కృష్ణ పరమాత్మ అంటూ నవ్వేసింది శ్రావణి. మనం చేస్తున్నది మంచికే అయినప్పుడు తప్పవు ఇటువంటివి నా అర్ధాంగిగా. నాలో సగభాగం పంచుకోవాల్సింది నీకు నిజాలు తెలియాల్సిన అవసరం ఉంది. అందుకే నీ ఒక్కదానికే షేర్ చేస్తున్నానంటూ నవ్వాడు కృష్ణవర్మ. చాలా గౌరవం ఇచ్చారు పాపం అంటూ నవ్వింది శ్రావణి. సరిపోయింది కదా, లోపలికి వెళ్ళి లిస్టులో రాసి ఉన్న సామాన్లన్నీ ప్యాక్ చేద్దామన్నాడు కృష్ణవర్మ. అలాగే అంటూ ఆనంద్ గారు చెప్పిన వస్తువులన్నీ కూడా ప్యాక్ చేశారు కృష్ణవర్మ, శ్రావణి. ఇంతలో రాజా ఫోన్ చేశాడు. బావగారు నేను బయలుదేరుతున్నానని. రాజా డ్రైవర్కి ఫోన్ ఒకసారి ఇవ్వు అన్నారు కృష్ణవర్మ. బాబు నేనే అని మాట్లాడాడు డ్రైవర్. జాగ్రత్తగా వెళ్ళండి, వేగం 80లో ఉండాలి సరేనా, వెళ్ళాక ఫోన్ చేయని చెప్పి అన్నీ తీసుకున్నావా అంటూ రాజాతో మాట్లాడి ఫోన్ శ్రావణికి ఇచ్చాడు. బుజ్జి అక్క వెళ్ళొస్తా అన్నాడు రాజా నవ్వుతూ.
అప్పుడే వెళ్తున్నావా అన్నది శ్రావణి. పరీక్షలు ఉన్నాయి అందుకే అక్క అన్నాడు రాజా. సరే బాయ్ రా అని చెప్పింది శ్రావణి. వాడు కూడా ఉంటే బాగుండు అన్నది శ్రావణి. నీకు సబ్జెక్టులన్నీ అర్థమయ్యేలాగా ప్రాక్టికల్స్తో సహా నేను నేర్పించగలను. నీ వరకు రాజా చిన్నవాడు, స్వయంగా నేర్చుకోవాలి కదూ అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. ల్యాబ్ లేకుండా ప్రాక్టికల్స్ ఎలా నేర్పిస్తారు అంటూ నవ్వింది శ్రావణి. నేను పునరుత్పత్తి కార్యక్రమం గురించి చెబుతున్నానన్నాడు కొంటెగా కృష్ణవర్మ. అమ్మో చాలే ఊరుకోండి, మీ ఉద్దేశం అర్థమైంది అన్నది శ్రావణి. వెళ్దాం రండి అన్నది శ్రావణి. కాసేపు ఎవరూ లేని చోట ప్రశాంతంగా కూర్చుని మాట్లాడుకుందాం కాసేపు అన్నాడు కృష్ణవర్మ. సరే అని సోఫాలో కృష్ణవర్మ పక్కన కూర్చుంది శ్రావణి. నిజంగా మీ బాబాయ్ గారి రూమ్ ఒక ప్రేమ పుస్తకంలా కనిపిస్తుంది నాకు. ప్రేమ కవిత రాయడం మొదలు పెట్టాలనిపిస్తుంది అంటున్నా కృష్ణవర్మ గారి మాటలకు ఏమిటి భయపడుతున్నావు? ఇందాకడ కూడా పూల తోటలో ముద్దు పెడతానని అల్లరి అల్లరి చేసేసి స్టాప్ అయిపోయావు ఎందుకు కృష్ణవర్మ అంటూ అడిగింది గడుసుగా శ్రావణి. అప్పుడప్పుడు నువ్వు ఇక చాలు అంటూ నన్ను వేధిస్తావు కదూ, నాకెలా ఉంటుందో రుచి చూపించాలని నీకు కూడా అంటూ నవ్వాడు కృష్ణవర్మ. నిజంగా మీరు అలా ప్రవర్తిస్తే నాకేదోలా అనిపించింది అన్నది శ్రావణి నవ్వుతూ. అనిపించాలనే కదా బుజ్జి బంగారం నా ప్రయత్నాలు అంటూ నవ్వాడు కృష్ణవర్మ. సమయానికి తగ్గినట్టుగా ప్రేమ పాఠాలు అవే అర్థమవుతాయి అన్నది నవ్వుతూ శ్రావణి. అర్థమైతే సరిపోయిందా? అనురాగమైన ఆనందం కోసం ఎదురు చూడడం బాగుంటుంది కదూ. అది నేనొక్కడినే అనుభవిస్తే ఎలా? నువ్వు కూడా అనుభవిస్తే అందంగా ఉంటుంది. ప్రేమ విందుకు ఎదురుచూపులు అవసరం మరి అంటూ నవ్వాడు కృష్ణవర్మ. అందుకే నిన్ను ఇందాకడ అంతలా కవ్వించి ముద్దు వరకు వచ్చి హద్దుల్లో ఉంచాను. అప్పుడు నీకు నువ్వే అడిగేలా చేశాను. మరి ఇది సాధ్యమేగా, ఇదే లవ్ మ్యాజిక్ అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. చాలా అర్థమైంది కృష్ణబాబు అంటూ నవ్వుతూ ఉంది శ్రావణి. ఇంతలో ఆనంద్ గారు ఫోన్ చేశారు కృష్ణవర్మ గారికి. చెప్పిన వస్తువులు అందజేసిన తర్వాత కాసేపు మాట్లాడుకోండి కృష్ణవర్మ గారు అంటూ నవ్వేశారు ఆనంద్ గారు. అయ్యో అలాంటిదేమీ లేదు మావయ్య గారు, వస్తున్నాము అన్నాడు కృష్ణవర్మ. ఫోన్ రవివర్మ తీసుకుని ఏంటి కృష్ణ బిజీగా ఉన్నావా అంటూ నవ్వారు. అక్కడే ఉన్న దేవా కూడా ఫోన్ తీసుకుని బిజీగా ఉన్నావా కృష్ణ అంటూ అల్లరి చేస్తూ నవ్వారు. అన్నయ్యలు మీ అంత బిజీ అయితే లేను అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. ఎవరికి వారికి అర్థమైన వారి ప్రేమ పాఠాలు నవ్వుకున్నారు ముచ్చటగా. నిజానికి సొంత అన్న తమ్ముల కంటే కూడా తోడల్లుళ్ళు చాలా సందడిగా కలిసిపోతారు. స్వార్థం లేని మనుషులైతే ఆ అరమరికలు లేని మాటలతో ఆనందాన్ని పంచుకుంటారు. అటువంటి అల్లుళ్ళు ఉన్నప్పుడు సందడే సందడి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో ముందుకు వస్తాను మీ ముందుకి. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.